మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
అక్కడ MLA అంటే అసలు లెక్కే లేదా? ఆ ఆఫీసర్ అయితే ఏంటి అన్నట్టుగా మాట్లాడేస్తున్నారా? ఆయన వెళ్ళిన ప్రతి చోటికి నేను వెళ్ళాలా ఏంటి అని రివర్స్ అవుతున్నారా? ఆల్రెడీ జాయింట్ కలెక్టర్గా పనిచేశాను, ఆఫ్టర్ ఆల్ ఓ మున్సిపల్ కార్పొరేషన్ నాకు లెక్క అంటున్న ఆ ఐఏఎస్ ఎవరు? నాకిదెక్కడి గొడవరా బాబు అంటూ తల పట్టేసుకుంటున్న ఆ MLA ఎవరు?
కాకినాడ సిటీ MLAగా టీడీపీ తరఫున వనమాడి కొండబాబు గెలిచారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జూలై 24న కార్పొరేషన్ కమిషనర్గా ఐఏఎస్ అధికారి భావన నియమితులయ్యారు. అంతకుముందు అల్లూరి జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేశారు భావన. అయితే జేసీ స్థాయి నుంచి సిటీ కమిషనర్గా బదిలీ అవ్వడం ఆమెకు అంతగా ఇష్టం లేనట్టు ప్రచారం జరుగుతోంది. ఆమె పనితీరుపై కూడా అదే ప్రభావం కనిపిస్తూ MLAకి కమిషనర్కి అస్సలు పొసగడం లేదన్నది Kakinada లో లేటెస్ట్ హాట్ సబ్జెక్ట్. మున్సిపల్ కార్పొరేషన్లో తన మాటే ఫైనల్ అంటున్నారట భావన. పైగా ఎమ్మెల్యే కొండబాబు చేస్తున్న సిఫారసులను చాలా లైట్ తీసుకుంటున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కూటమి సర్కారు. వారం రోజుల పాటు ప్రజల దగ్గరకు వెళ్లి దీనిపై ప్రచారం చెయ్యాలని క్లారిటీ ఇచ్చింది. Kakinada లో మాత్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి స్వయంగా జిల్లా కలెక్టర్ హాజరైనా కమిషనర్ డుమ్మా కొట్టడం కలకలం రేపింది. ఈ వారం రోజుల్లో కమిషనర్, ఎమ్మెల్యే కలిసి ఒకే ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనిపై అటు అధికారులు ఇటు అధికార పార్టీ నేతల మధ్య ఆసక్తికర చర్చ జరుగుతోంది. MLAకి కమిషనర్కి ఒకటే సరిహద్దులు ఉన్నాయని, ఇద్దరూ కాకినాడ సిటీ నియోజకవర్గానికి మాత్రమే పనిచేస్తే సరిపోతుందని, అలాంటప్పుడు ఎమ్మెల్యే వచ్చినా కమిషనర్ ఎందుకు రావడం లేదని ప్రశ్నిస్తున్నారట కొందరు. మరోవైపు ఉద్యోగులు కూడా ఎవరికి సర్ది చెప్పాలో తెలియక సతమతమవుతున్నారట. ఏదన్నా చెబితే గతంలో తాను జిల్లాకు జాయింట్ కలెక్టర్గా పనిచేశానని, ప్రతి విషయంలో ఎమ్మెల్యే జోక్యం అనవసరమని క్లారిటీ ఇస్తున్నారట కమిషనర్. ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో తనకు తెలుసని కూడా చెప్పేస్తున్నట్టు తెలిసిందే. సివిల్ సర్వీస్ పూర్తి చేసిన తనకు ఓ మున్సిపల్ కార్పొరేషన్ను డీల్ చేయటం తెలీదా అన్నది ఆమె ప్రశ్నగా చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యే ఇచ్చిన ఏ సిఫారసులనైనా తనకు తెలియకుండా చెయ్యవద్దని అధికారులతో అంటున్నట్టు చెప్పుకుంటున్నారు. సిస్టమ్ ఫాలో అవ్వాలని ఇంతకు ముందు కమిషనర్లు వేరు, నేను వేరని కూడా చెబుతున్నారట భావన. ప్రభుత్వ ప్రోటోకాల్ తనకు తెలుసని అంటూనే అనవసర విషయాల్లో మీరు జోక్యం చేసుకోవద్దు అంటూ ఉద్యోగులకు చెబుతున్నారట కమిషనర్. గత వారంలో జరిగిన ఓ ప్రభుత్వ కార్యక్రమంలో స్టేజ్ మీద ఒకటే చైర్ వేశారు. ముందుగా వచ్చిన కమిషనర్ ఆ చైర్లో కూర్చుంటే తర్వాత ఎమ్మెల్యే వచ్చినా పట్టించుకోలేదట.
దాంతో టీడీపీ క్యాడర్ అభ్యంతరం వ్యక్తం చేసినా ఎమ్మెల్యే మాత్రం లైట్ తీసుకున్నారట. మరోవైపు తమ ప్రభుత్వం ఉన్నప్పటికీ పనులు కావడం లేదంటూ కొందరు టీడీపీ నేతలు కొండబాబు దృష్టికి తీసుకువెళ్తున్నారట. అలాంటప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న తేడా ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. సిటీలోని కొన్ని ప్రభుత్వ పనుల్ని తన అనుచరులకు ఇప్పిద్దామని ఎమ్మెల్యే ప్రయత్నిస్తే దానికి కమిషనర్ భావన చెక్ పెట్టారట. ఇలాంటి పరిస్థితుల్లో కంఫర్ట్ లేక ఎమ్మెల్యే కొండబాబు తెగ ఫీల్ అవుతున్నట్టు చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యేగా గెలిచినా ఇదెక్కడి గొడవ అనుకుంటూ తెగ మదన పడిపోతున్నట్టు తెలిసింది. కమిషనర్ భావన పంటి కింద రాయిలా తయారయ్యారంటూ రుసరుసలాడుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. మ్యాటర్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉన్నారట కొండబాబు. అటు నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి మరి.